అభివృద్ధి అంటే Chandrababu నాయుడు గారు, Chandrababu అంటే అభివృద్ధి అని చెప్పుకుంటున్న నేపథ్యంలో ఆ క్రెడిట్ ఏం లేదు, Chandrababu నాయుడు గారికి అంత సీన్ లేదు అంటూ కొన్ని నిజాలు చెప్పే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు సోషల్ మీడియాలో అవి బాగా వైరల్ అవుతున్నాయి. క్రెడిట్లన్నీ తమ ఖాతాలో వేసుకుంటే మాత్రం చూస్తూ ఊరుకోమన్నట్టుగా ఆయన మాటలు ఉన్నాయి. ఎందుకంటే మాట్లాడితే Chandrababu నాయుడు గారు చెప్పేది హైటెక్ సిటీ లేదంటే హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ మేమే తీసుకొచ్చాం, IT రంగాన్ని మేమే డెవలప్ చేసామని చెప్తూ ఉంటారు. వాస్తవానికి హైటెక్ సిటీ అన్న ప్రతిపాదన, ఆలోచన, ఎగ్జిక్యూషన్ అంతా కూడా కాంగ్రెస్కి చెందిన మాజీ సీఎం నేదురుమల్లి జనార్దన్ రెడ్డిది అంటూ తాజాగా Jagan వ్యాఖ్యలు చేశారు. నేదురుమల్లి ప్రభుత్వ రంగ సంస్థగా హైటెక్ సిటీ నిర్మించాలి అని చెప్పి ప్రతిపాదించారు. ఆ విధంగా ఆయన హయాంలో వేగంగా అడుగులు పడ్డాయి. అంతేకాకుండా ఆరు ఎకరాల్లో శంకుస్థాపన చేసింది కూడా నేదురుమల్లి అని గుర్తు చేశారు. అయితే Chandrababu ఆ తర్వాత సీఎం అయ్యాక హైటెక్ సిటీని ప్రభుత్వ రంగంలో కాకుండా ప్రైవేట్ రంగంలోకి తెచ్చారు. అదంతా తమ ఘనత అనేది ఈ రోజుకి చెప్పుకుంటున్నారు అనేది కొత్త పాయింట్ తీశారు Jagan. Jagan మరొక ఆసక్తికరమైన అంశం కూడా చెప్పారు. Chandrababu ఉమ్మడి ఏపీ సీఎంగా రెండు వేల నాలుగులో దిగిపోయే నాటికి IT ఎగుమతులు కేవలం ఐదు వేల కోట్లు మాత్రమే ఉన్నాయట. అయితే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు వైఎస్ఆర్ పాలించిన ఆయన హయాంలో IT ఎగుమతులు ఏకంగా ముప్పై ఆరు లక్షలకు ఎగబాకాయట. ఈ రోజున హైదరాబాద్ నుంచి IT ఎగుమతులు మొత్తం ఏకంగా రెండు లక్షల కోట్ల వరకు పెరిగింది. అంటే ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలదే ఆ ఘనత. అయితే హైదరాబాద్లో గత రెండు దశాబ్దాలుగా ఏమాత్రం సంబంధం లేని Chandrababu అంతా తన గొప్పతనం అని ఎలా చెప్పుకుంటారు అంటూ ప్రశ్నించారు Jagan. హైటెక్ సిటీని తెచ్చి శంకుస్థాపన చేసిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి పేరును ఏ రోజు కూడా బాబు ప్రస్తావించలేదు అని Jagan గుర్తు చేశారు. హైదరాబాద్లో అసలైన అభివృద్ధి అన్నది వైఎస్ఆర్ హయాంలోనే జరిగింది అని మరోసారి గుర్తు చేశారు. Chandrababu నాయుడు గారు తన మొత్తం రాజకీయ జీవితంలో ఎప్పుడు నిజాలు చెప్పలేదంటూ Jagan సెటైర్లు వేస్తూ ఆయన ఎవరో చేసిన దాన్ని తన ఘనతగా చెప్పుకోవడమే అలవాటు చేసుకున్నారు అంటూ ఎద్దేవా చేశారు. వాస్తవానికి క్రెడిట్ చోరీ చేస్తున్నారు. ఈ క్రెడిట్ చోరీలో బాబు ఎప్పుడూ కూడా ఒక పీక్స్లో ఉంటారు అనేది కూడా ఆయన రేజ్ చేసిన ఒక పాయింట్. ఇదే నేపథ్యంలో ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఆ విషయంలో మరి వీక్గా ఉన్నారు క్రెడిట్ విషయంలో అనేది కూడా మరొక అంశం అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.